ప్రభునామంలో పరిశుద్ధులైనటువంటి మీ అందరికి కూడా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. మహోన్నతులైనటువంటి దేవుడు మనుషుల మధ్య వివాదాలు లేకోకుండా చేయటానికి తన శాసనాలు అద్భుతమైనవి. సహజంగా వివాదాలు భూమి యొక్క సరిహద్దుల దగ్గర వస్తూ ఉంటాయి. ఈ పంట పొలానికి ఇటువైపున వేయబడినటువంటి ఈ పంట పొలానికి మధ్యలో వారి హద్దు గురించి తెలియజేసేది ఏంటంటే ఈ సరిహద్దు రాయి గెబూల్. ఆది భాషలో గెబూల్ అనేటువంటి పదము వాడబడుతుంది. గెబూల్ అంటే పరిధి, సరిహద్దు. ఈ స్థలానికి ఈ స్థలానికి మధ్య సరిహద్దును చూపించేటువంటి landmark దీన్ని గెబూల్ అని పిలుస్తారు. ఈ సరిహద్దు రాయి ఉండటం వల్ల తమ హద్దు ఎక్కడి వరకని ఇటువైపున ఉన్నటువంటి వారు, తమ యొక్క స్థలం యొక్క పరిధి ఎక్కడి వరకని ఇటువైపున ఉన్నటువంటి వారి మధ్య వివాదం పరిష్కరించబడింది. ఒకవేళ ఈ సరిహద్దు రాయే లేకపోతే వారి మధ్యలో వివాదాలకు తావు ఉంటుంది. ఆ వివాదాలు లేకోకుండా దేవుడు ఆయన శాసనాలు అనుగ్రహించాడు, ఈ సరిహద్దు రాయిని మార్చకూడదని. పూర్వకాలాల్లో ఏం చేసేవారంటే ఒక స్థలానికి ఇంకొక స్థలానికి హద్దు చెప్పుకోవటానికి పూర్వకాలం ముందు భూమిని ఇలా కాళ్ళతో కొలుసుకుంటూ వాళ్ళు కొలమానం చూపించుకునేవారు. లేదంటే కొలకర్ర కర్ర తీసుకొని ఈ భూభాగాన్ని కొలిసేవారు, అటువైపున ఉన్నటువంటి భూభాగాన్ని కొలిసేవారు. కాబట్టి కొలకర్ర ఉండేది, లేదంటే వారు అడుగులతో కొలుసుకునేవారు. నేడున్నటువంటి ఉపకరణాలు వేరుగా ఉన్నాయి కొలవటానికి. ఆధునికమైనటువంటి ఉపకరణాలు ఎన్నో నేడున్నాయి. కాబట్టి ఎలాగున భూమిని కొలిసి ఆ సరిహద్దుగా ఒక రాతిని వేస్తారు. దానిని సరిహద్దు రాయి అని పిలుస్తారు. ఈ సరిహద్దు రాయి మార్చకూడదు. ద్వితీయోపదేశకాండము 19వ అధ్యాయంలో పురాతన కాలంలో పూర్వీకులు వేసినటువంటి రాయి అది మార్చకూడదు. మార్చటం అనేది శాపము. ద్వితీయోపదేశకాండం 27వ అధ్యాయంలో దేవుడు తన ప్రజలైనటువంటి వారితో శపథము లేదా ప్రమాణము చేయించినటువంటి ఒక విశేషమైనటువంటి సంగతి ఏంటంటే, పూర్వీకులు వేసినటువంటి సరిహద్దు రాయిని మార్చేవాడు శాపగ్రస్తుడు.
కాబట్టి ఈ భూమి పొలాల్లో వేయబడేటువంటి ఈ సరిహద్దు రాయి కొందరు ఏం చేస్తుంటారంటే దీన్ని మార్చే ప్రయత్నాలు చేస్తూ ఉంటుంటారు. ఈ హద్దురాయిని ఇటు జరిపే ప్రయత్నము, ఈ హద్దురాయిని అటువైపుగా వేసే ప్రయత్నము చేస్తూ ఉండేటువంటి మనుషులు ఉంటారు. హద్దురాయి స్థిరంగా ఉండాలి. ప్రాచీన కాలాల్లో చేసేది ఏంటంటే భూమికి యొక్క హద్దుకి ఏదన్నా ఒక మొక్కను నాటేవారు. ఆ గట్టుకి ఈ గట్టుకి మధ్యలో వారు గుర్తులుగా ఎలా ఉంచుకునేవారంటే ఏదైనా ఒక మొక్కను నాటుకునేవారు. ఆ మొక్కే సరిహద్దుగా చెప్పుకునేవారు. ఈ చెట్టు వరకు ఈ స్థలము, ఈ చెట్టు వరకు ఆ స్థలము అని చెప్పుకునేవారు. ఇలాగన సరిహద్దులు ఉంటాయి, భూమికి సరిహద్దులు ఉంటాయి. ఈ సరిహద్దు రాళ్ళు వివాదములకు పరిష్కారంగా చూపించబడతా ఉంటాయి. మహోన్నతులైన దేవుడు అబ్రాహాముతో నిబంధన చేసినప్పుడు కూడా దేశానికి సరిహద్దుల గురించి మాట్లాడాడు. కనాను దేశానికి సరిహద్దులు ఉన్నాయి. ఆదికాండం 15వ అధ్యాయంలో అబ్రహాముతో వాగ్దాన భూమిగా ఇవ్వబోతున్నటువంటి దేశానికి సరిహద్దు గురించి మాట్లాడాడు. రెండు, రాజ్యానికి సరిహద్దులు ఉంటాయి. సొలొమోను తాను ఏలుబడి చేసినటువంటి ప్రభుత్వం యొక్క హద్దుల గురించి మాట్లాడాడు. రాజుల మొదటి గ్రంథము 4వ అధ్యాయము 21వ వచనంలో మనం చూస్తే యూఫ్రటీస్ నది, ఐగుప్తు ప్రాంతము, ఫిలిష్తీయుల యొక్క దేశము, ఈ మధ్యలో పరివాహక ప్రాంతాల్లో సొలొమోను ప్రభుత్వం చేసినటువంటి హద్దుగా మాట్లాడాడు. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి అంతర్భూమిలో సైతము సరిహద్దులు ఉంటాయి. యెహోషువ గ్రంథం 14వ అధ్యాయంలో ఇశ్రాయేలు యొక్క 12 గోత్రాల ప్రజలకు కనాను దేశాన్ని పంచించేటప్పుడు ఈ ప్రాంతం మీకు సరిహద్దు, ఆ స్థలం మీకు సరిహద్దు అని చెప్పబడినటువంటి సరిహద్దులు ఉన్నాయి. ఈ సరిహద్దు చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు మనుషుల మధ్య సమాధానాన్ని కోరుకుంటూ వివాదాలకు తావు లేకోకుండా సమస్యలు పరిష్కరించడం కోసము శాసనం చేశాడు. ఆ శాసనం ఏమంటే సరిహద్దును మార్చొద్దు, మార్చేవాడు శాపగ్రస్తుడు. ఎలాగైతే భూమికి సంబంధించినటువంటి సరిహద్దులు ఉన్నాయో వాటిని మార్చడం అనేది శాపగ్రస్తమైనటువంటి సంగతితో మహోన్నతులైనటువంటి దేవుడు ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి సరిహద్దులు పెట్టాడు. ఈ సరిహద్దు ఏంటంటే లేఖనాలు. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ గ్రంథము సరిహద్దుగా నిలబడుతుంది. ఈ సరిహద్దును మార్చకూడదు. రెండు స్థలాల మధ్యలో ఉన్నటువంటి సరిహద్దు మార్చడం శాపం అయితే, ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి దేవుడు అనుగ్రహించినటువంటి సరిహద్దు ఈ గ్రంథం. దీన్ని మార్చడం అనేది శాపం. ఈ గ్రంథంలో ఉన్న లేఖనాలను అతిక్రమించకూడదు, మార్చకూడదు. ఈ స్థలానికి ఆ స్థలానికి మధ్య ఎలాగైతే స్థిరమైనటువంటి సరిహద్దు రాయి ఉందో, మానవుడు దేవుని విషయమై జరిగించడానికి స్థిరమైనటువంటి హద్దు కలిగినటువంటి జీవితానికి దేవుడు లేఖనాలను సరిహద్దుగా పెట్టాడు. వీటిని మార్చకూడదు. మార్చేవాడు శాపగ్రస్తుడు.